జై శ్రీరామ్ అండి. ఇప్పటి వరకు మనకు తొమ్మిది అధ్యాయాలు పూర్తయినాయి. ఇప్పుడు విభూతి యోగం అంటే పదవ అధ్యాయం నేర్చుకుందాం. ప్రతి అధ్యాయానికి ముందు ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, శ్రీమద్భగవద్గీత ఇలా చెప్పాక ఇప్పుడు ఈ అధ్యాయం మనం ఎన్నో అధ్యాయం చదువుతున్నాము. అథ దశమోధ్యాయః. అథ దశమోధ్యాయః, దశమః అధ్యాయః. దశమోధ్యాయః అంటే పదవ అధ్యాయం నేర్చుకుంటున్నాం. విభూతి యోగః అంటే ఈ అధ్యాయం పేరు విభూతి యోగం అన్నమాట. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ దశమోధ్యాయః విభూతి యోగః. ఇక్కడి వరకు చెప్పిన తర్వాత ఇప్పుడు శ్లోకాన్ని మొదలు పెడదాం. ఈ శ్లోకాన్ని చిన్న చిన్న పదాలుగా చేసి నేను రెండు సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. శ్రీ భగవానువాచ భూయ భూయ ఏవ ఏవ మహాబాహో మహాబాహో శృణు మే శృణు మే పరమం పరమం వచః వచః యత్తేహం యత్తేహం ప్రీయమాణాయ ప్రీయమాణాయ వక్ష్యామి వక్ష్యామి హితకామ్యయా హితకామ్యయా. ఇప్పుడు మళ్ళీ భూయ భూయ ఏవ ఏవ మహాబాహో మహాబాహో శృణు మే శృణు మే పరమం వచః పరమం వచః యత్తేహం యత్తేహం ప్రీయమాణాయ ప్రీయమాణాయ వక్ష్యామి వక్ష్యామి హితకామ్యయా హితకామ్యయా.
ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను రెండు సార్లు చెప్తానండి. ఇది కూడా మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. భూయ ఏవ మహాబాహో భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః శృణు మే పరమం వచః యత్తేహం ప్రీయమాణాయ యత్తేహం ప్రీయమాణాయ వక్ష్యామి హితకామ్యయా వక్ష్యామి హితకామ్యయా. ఇప్పుడు మళ్ళీ భూయ ఏవ మహాబాహో భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః శృణు మే పరమం వచః యత్తేహం ప్రీయమాణాయ యత్తేహం ప్రీయమాణాయ వక్ష్యామి హితకామ్యయా వక్ష్యామి హితకామ్యయా. ఈ శ్లోకాన్ని నేను మూడు సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రీయమాణాయ వక్ష్యామి హితకామ్యయా. భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రీయమాణాయ వక్ష్యామి హితకామ్యయా. శ్రీ భగవానువాచ భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రీయమాణాయ వక్ష్యామి హితకామ్యయా. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.